హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. Welcome back to our YouTube channel. Friends, ఇవాళ అయితే నేను ఒక మంచి రెసిపీ అయితే చేశానండి. ఈ రెసిపీ రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి అయితే చాలా బాగుండిద్దండి. నేనైతే ఇవాళ ప్రాన్స్ కోఫ్తా కర్రీ చేశాను. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఈ ప్రాన్స్ కోఫ్తా కర్రీ ఎలా చేయాలో, ఎలా చేశానో చూడాలనుకుంటున్నారా? అయితే వీడియో అయితే స్కిప్ చేయకండి. చాలా టేస్టీగాను చాలా యమ్మీగా ఉందండి కర్రీ అయితే. ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ మొత్తం చూద్దాం. నేనైతే కోఫ్తా ప్రిపేర్ చేయడానికి హాఫ్ కేజీ ప్రాన్స్ అయితే తీసుకున్నాను. టూ స్పూన్స్ శనగపిండి, వన్ స్పూన్ కార్న్ఫ్లోర్, దాని తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్, ధనియాల పొడి పావు స్పూన్, గరం మసాలా పావు స్పూన్, ఒక కోడిగుడ్డు. కోఫ్తా చేయడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సాల్ట్ రుచికి సరిపడా, పసుపు హాఫ్ స్పూన్, కారం వన్ స్పూన్ వేసిన తర్వాత కొద్దిగా నూనె వేసి బాగా కలిపి ఒక టెన్ మినిట్స్ పెట్టేయాలండి. బాగా కలిపి ఒక టెన్ మినిట్స్ ఇలా పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత మనం కడాయిలో చేసుకుందాం. కోఫ్తా కర్రీ చాలా బాగుండిద్ది. మనమైతే కొద్దిగా నూనె రాసుకొని బాల్స్గా చేసుకోవచ్చు. నేనైతే మామూలు కోఫ్తాస్గా వేసేస్తున్నానండి. బాల్స్గా చేసి వేసినా పర్వాలేదు, లేకపోతే నూనె హీట్ అయిన తర్వాత మామూలుగా వేసేసినా పర్వాలేదండి. ఇప్పుడైతే నేను కోఫ్తాస్ ఫ్రై చేయడానికి టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వాలండి. ఇదిగోండి, ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం కోఫ్తాస్ వేసుకుందాం ఫ్రై చేసుకోవడానికి. నేనైతే ఇలాగే వేస్తానండి. మంట అయితే స్లో చేసేయాలి. స్లో చేసేసి మనం ఇటు అటు తిప్పుకుంటూ ఫ్రై చేసి ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే కోఫ్తాసు మనకి బాగా లోపల దాకా ఫ్రై అవ్వాలంటే లో మంట మీదే మనం ఫ్రై చేసుకోవాలి కోఫ్తాస్ని. కోఫ్తా కర్రీ అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి టేస్ట్ అయితే మాత్రం భలే ఉండిద్ది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా.
ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకోవైపు తిప్పుకోవాలండి. చూసారా, ఇలా మనం కొద్దిగా లోపల ఉడికితే సరిపోయిద్దండి. కడాయిలో కోఫ్తా కర్రీ చాలా బాగుండిద్దండి. కడాయిలో చేసుకోండి, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడైతే ఇటు అటు ఫ్రై చేసుకుంటూ మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోయిద్దండి. ఇలా ఒక్కసారి మీరు ట్రై చేయండి కోఫ్తా కర్రీ. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా ఈ కర్రీకి ఫిదా అయిపోతారు. అంత టేస్టీగా అయితే ఉంది కర్రీ. మీరు ఒక్కసారి ట్రై చేయండి కర్రీ. ఇప్పుడైతే ఇది ఫ్రై అయితే అయిపోయిందండి. మనమైతే తీసేద్దాం, ఇంకా చాలు. కొద్దిగా కలర్ చేంజ్ అయినాయి కదా, ఇంకైతే సరిపోతాయండి. ఇప్పుడైతే మనం ఒక ప్లేట్లోకి ఈ కోఫ్తాస్ తీసేద్దామండి. మనం లోపల దాకా ఉడికితే సరిపోయిద్ది. నేనైతే ఒక ప్లేట్లో అయినా తీసేస్తున్నానండి. ఇప్పుడు దీని తర్వాత మనమైతే కర్రీ ప్రిపేర్ చేద్దాం. ఇదిగోండి, నేనైతే రెండు లవంగా, రెండు చెక్క, రెండు యాలుక్కాయలు వేసానండి అదే నూనెలో. ఇది కొద్దిగా హీట్ అయిన తర్వాత నేను రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ కచ్చా పచ్చాగా మిక్సీ పట్టానండి. మనం మిక్సీ పట్టి వేసుకుంటే మనకి గ్రేవీ అనేది బాగుండిద్ది. ఇదైతే కాసేపు ఫ్రై అవ్వాలండి. అసలు చాలా బాగుండిద్ది కర్రీ, మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజ్ టమాటా కూడా మిక్సీ పట్టుకున్నానండి ప్యూరీలా. మన కోఫ్తా కర్రీలోకి మనకి అక్కడక్కడ ఆ టమాటా ప్యూరీ పుల్లదనం తగులుతుంటే చాలా బాగుంటుందండి కర్రీ. నేనైతే రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. ఇది కొద్దిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడైతే టమాటా ప్యూరీ వేసేద్దాం.
టూ మీడియం సైజ్ టమాటాలండి మిక్సీ పట్టాను. ఇదైతే కొద్దిగా సేపు బాగా ఫ్రై అవ్వాలండి. ఎందుకంటే మనం పచ్చిదనం, టమాటాలు పచ్చివాసన అనేది మనకి ఫ్రై అయ్యే ఫ్రై అవ్వాలి, అప్పుడు టేస్టీగా ఉండిద్ది. నేనైతే హాఫ్ స్పూన్ పసుపు వేసాను ఇందులోకి. ఇప్పుడు ఒక్కసారి కలుపుకుందాం. సాల్ట్ వేసుకోండి, రుచికి సరిపడా సాల్ట్ వేసేయాలి. ఇప్పుడు ఒక్కసారి బాగా కలపాలండి. మనకి ఇది ఒక ఫైవ్ మినిట్స్ అయినా సరే ఫ్రై అవ్వాలి. మనకి ఫ్రై అవుతేనే టేస్టీగా ఉండిద్దండి కర్రీ. ఇప్పుడైతే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, హాఫ్ స్పూను. మనకి మసాలా గ్రేవీ అయితే భలే ఉండిద్ది కదా. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక్కసారి కలపండి బాగా. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొద్దిగా అందులో ఫ్రై అవుతే బాగుండిద్దండి కర్రీ. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. నేను ఇలా చెప్పిన చెప్పేలా చేసుకోండి మీరు, కర్రీ చాలా బాగుండిద్దండి. రోటీస్లోకి, చపాతీస్లోకి భలే ఉండిద్ది. రైస్లోకి కర్రీ అయితే మనం గ్రేవీతోనే తినేయొచ్చండి, అంత టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడైతే కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ధనియా కొద్దిగా జీరా powder half spoon, half spoon ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా ఇందులో కూడా వేసుకోవాలండి. గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్ అన్నీ హోమ్ మేడ్ అండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసినవి. అప్పటికప్పుడే ప్రిపేర్ చేసి వేస్తే భలే ఉండిద్దండి, టేస్ట్ అయితే బాగుండిద్ది. ఇప్పుడు ఒక్కసారి బాగా కలపండి. మంట అయితే స్లో మీదే పెట్టుకోండి. మసాలాలన్నీ మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పెరుగు వేసుకోవాలండి కంపల్సరీ. ఇందులోకి అయితే ఒక త్రీ స్పూన్స్ పెరుగు అయితే వేస్తున్నాను. మనకి పెరుగు వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుండిద్దండి. పెరుగు వేసిన తర్వాత కాసేపు ఫ్రై చేసుకోండి. నేను చూపించే విధంగా చేసుకోండి, కర్రీ అయితే ఎక్సలెంట్గా ఉండిద్దండి, చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే టూ స్పూన్స్ కారం వేస్తున్నాను. మీరు రుచికి సరిపడా కారం వేసుకోండి. నేనైతే టూ స్పూన్స్ అయితే వేస్తున్నానండి. కారం వేసి ఒక్కసారి బాగా కలపండి.
అసలు మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, కోఫ్తా కర్రీ చాలా బాగుండిద్దండి. మనకి రెస్టారెంట్లో మనం కర్రీ తీసుకుంటే ఎలా ఉండిద్దో అలాగే ఉండిద్దండి. చాలా టేస్టీగా అయితే ఉండిద్ది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చిద్ది. ఇది ఒక్కసారి బాగా కలిపిన తర్వాత మనం ఇప్పుడైతే మనం కోఫ్తాస్ అయితే కొద్దిగా నీళ్ళు వేసి, అది కొద్దిగా నీళ్ళు వేసాం కదా, ఇప్పుడు కొద్దిగా ప్లేట్ వేసేసి ఒక టూ మినిట్స్ పెట్టేద్దాం. మనకి ఆ వాటర్ బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనం కోఫ్తాస్ వేసేయాలండి. కోఫ్తాస్ వేసేసి మంట స్లో చేసేసి ప్లేట్ వేసి పెట్టేయాలండి. ఎందుకంటే ఈ గ్రేవీ మొత్తం ఈ కోఫ్తాస్కి పట్టి భలే ఉంటాయండి కోఫ్తాసు. నేనైతే ఒక ఫైవ్ మినిట్స్ అయితే ప్లేట్ వేసి పెట్టేస్తున్నాను. మనకి ఆ కర్రీకి ఆ కోఫ్తాస్ అన్నీ పట్టి భలే ఉండిద్దండి కర్రీ. కొద్దిగా కొత్తిమీర వేసుకోండి పైనుండి. ఆ కొత్తిమీర ఫ్లేవరు, ఆ పెరుగు ఫ్లేవరు, ఆ మసాలా ఫ్లేవరు మనకైతే కోఫ్తాస్ చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. ఇదిగోండి చూసారా, ఇప్పుడైతే ప్లేట్ వేసేసి ఒక టూ మినిట్స్ పెడతాను. మనకు ఆ గ్రేవీ అంతా పీల్చుకొని ఆ కోఫ్తాస్ భలే ఉంటాయండి. చూసారా, ఇప్పుడైతే మనకి ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే కోఫ్తా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా ఒక్కసారి ట్రై చేశారంటే ఎవరైనా సరే ఈ కర్రీకి ఫిదా అవ్వాల్సిందే. ఇలా ఒక్కసారి ట్రై చేయండి కర్రీ మీకైతే బాగా నచ్చిద్దండి. చాలా టేస్టీగాను చాలా బాగుండిద్ది. నేనైతే ఒక సర్వింగ్ బౌల్లో అయితే సర్వ్ చేసుకున్నానండి. ఎంతో టేస్టీగా యమ్మీగా కోఫ్తా కర్రీ అయితే ఇలా ప్రిపేర్ చేశాను. మీరు ఒక్కసారి ట్రై చేయండి. నా రెసిపీస్ నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా ప్లీజ్ ఛానల్లో ఉంటే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీడియో అయితే ఫుల్ చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఎంతో టేస్టీ యమ్మీ కోఫ్తా కర్రీ అయితే నేను ప్రిపేర్ చేశాను. మనకి ఏ రెస్టారెంట్లో కూడా ఇంత టేస్టీగా అయితే కర్రీ ఉండదండి. మీరు ఒక్కసారి నేను చెప్పినట్లు ఇలా ట్రై చేయండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీకే ఫిదా అయిపోతారండి ఇంట్లో, అంత టేస్టీగా అయితే ఉండిద్ది. ఎంతో టేస్టీగా యమ్మీగా కోఫ్తా కర్రీ అయితే నేనైతే ట్రై చేశాను. మీరు చేసుకుని ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Bye friends.